బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈరోజు రచించి ఈరోజు విడుదల చేసిన రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరో తేదీన ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రజలకు ఈ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, రాజ్యాంగం ప్రకారంగా ఏ విధంగా నడుచుకోవాలి, ఈ దేశం యావత్తు ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఈరోజు వాస్తవాలు అందుకు విరుద్ధంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నడుచుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన కానీ బీజేపీ కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. అంటే దాదాపు స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలైనా ఈ యొక్క రాజ్యాంగం మరి వచ్చిన తర్వాత కూడా మరి ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం వచ్చిన రోజు మరి ఈరోజు చూస్తే చాలా వరకు బాధేస్తూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ప్రతి ఒక్కరిని వేధించడం, ఎవరినైనా కూడా ప్రశ్నించే వారిని లోపల వేయడం, ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ ఏదైనా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏది మాట్లాడినా కూడా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, వాళ్ళను వేధించడం, భౌతికంగా దాడులు చేయడం, ఈ విధంగా ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ బతికి ఉంటే చాలా వరకు మరి బాధపడే పరిస్థితి ఉండేది. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు యావత్ దేశమంతా కూడా మనం రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటా ఉన్నా కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాల. ఎందుకంటే మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ధరలన్నీ పెరిగిపోయినాయి, ఈరోజు నిరుద్యోగ యువత పెరిగిపోయింది. ఇస్తున్న వాళ్ళు ఇస్తామన్నటువంటి ఈ యొక్క ఆరు పథకాలు కూడా వా ఎవరికి కూడా ఇవ్వడం లేదు. ఈరోజు ప్రజలంటే కూడా వాళ్ళకి భయం లేకుండా పోయింది. ఎందుకంటే ఈరోజు ఇది మేము ప్రజలు ఎన్నుకోబడిన ప్రభుత్వం కాదు, ఇది ప్రజలకు సమాధానం చెప్పవలసిన పని లేదని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఈవీఎంలు మోసం చేసి ఈవీఎంల ద్వారా ఎన్నికైన ప్రభుత్వం కాబట్టి మాకు ప్రజలు ఓటు వేయలేదు కాబట్టి మేము ప్రజలకు జవాబుదారీతనం లేదు. మరి ఈ యొక్క పథకాలు మరి మేము హామీలు ఇచ్చిన పథకాలను మేము ఇవ్వలేము. మరి ఈరోజు నిన్న పదకొండు రోజులు అసెంబ్లీ జరిగింది. పదకొండు రోజులు అసెంబ్లీ జరిగితే కేవలం ప్రజల గురించి కానీ, ప్రజల యొక్క సమస్యల గురించి కానీ, ప్రజలకు ఏం చేస్తాము, ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామనే విషయాన్ని ఎక్కడ కూడా చెప్పడంలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, నోటిగా దాదాపు మరి అసెంబ్లీ జరిగిన ప్రతి నిమిషం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణం తప్ప వాళ్ళు ఏది కూడా ప్రజలకు మంచి చేస్తామనే ఆలోచన ఏనాడు కూడా కనిపించడం లేదు. కాబట్టి ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మరి ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నామా? మనము చాలామంది ప్రజలు కూడా చెప్తా ఉన్నారు, మేము ఓట్లు వేయలేదు, అయినా కూడా ఏ విధంగా ఓట్లు వచ్చినాయో అని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు, ఎందుకంటే ఈరోజు ఏదో ఏ కొంతమంది మాత్రమే ఏదో సోషల్ మీడియా వాళ్ళు లేకుంటే ఎలక్ట్రానిక్ మీడియానో ప్రింట్ మీడియాలోనో వస్తే సరిపోదు. ప్రతి ఒక్కరు కూడా తిరగబడే రోజులు రావాలి, ప్రశ్నించే రోజులు రావాలి. తప్పకుండా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలకు అవలంబిస్తూ ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి. అప్పుడే, ఎందుకంటే ఈరోజు లక్షలాది మంది, దాదాపు నూటికి నలభై శాతం ఓటర్సు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసినారు. మరి ఈరోజు మనకు ఒక బాధ్యత ఉంది. ఈరోజు ప్రతిపక్షం లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు పదకొండు సీట్లు అయినప్పటికీ కూడా మరి రాజ్యాంగంలో కూడా ఇన్ని సీట్లు రావాలి, ఇన్ని వస్తేనే మీకు ప్రతిపక్ష హోదా ఇస్తామని చెప్పి ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు కూటమికి వ్యతిరేకంగా పదకొండు సీట్లు వచ్చినప్పటికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా గొంతు నొక్కే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు ఈరోజు ఈ యొక్క రాజ్యాంగం రచించిన రోజు కాబట్టి మరి ఆయనకు పూలమాల వేసి మనం ఈ యొక్క కష్టాల గురించి ఈరోజు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మున్ముందు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా త్వరలోనే ప్రజల్లోకి వస్తూ ఉన్నారు. మరి తప్పకుండా ప్రజల యొక్క కష్టాలు కూడా తెలుసుకుంటాడు. తప్పకుండా గతంలో ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ప్రజలకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు వచ్చినాయో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ పథకాలన్నీ కూడా మరి తప్పకుండా అమలు చేస్తాం. అదేవిధంగా డెవలప్మెంట్ పరంగా కూడా ఈరోజు ఉద్యోగపరంగా కూడా, అదేవిధంగా వాణిజ్యపరంగా కానీ మరి ఈరోజు ఈ యొక్క ఫ్యాక్టరీలు రప్పించడంలో కానీ అన్ని విధాలుగా మేము మరి చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి అండగా ఉండి ప్రజలందరూ కూడా సంఘటితం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.